Welcome to J P News.
నెల్లూరు జిల్లా సైదాపురం మండలం ఊటుకూరులో మీనాక్షి సుందరం మైనింగ్ శ్మశాన వాటికను మిగల్చకుండా దిబ్బలను ఏర్పాటు చేయడం, రోడ్లు వేసే ప్రయత్నాలను ఊటుకూరు గ్రామ సర్పంచ్ సర్వేపల్లి పెంచలయ్య, మాజీ సర్పంచ్ మాజీ ఎంపీటీసీ హైకోర్టు న్యాయవాది తిరకాల నారాయణరావులు మైనింగ్ ఆగడాలను అడ్డుకొని దిబ్బలను నెల రోజులుగా పంచాయతీ నిధులతో ఆక్రమణలను తొలగిస్తున్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో హైకోర్టు న్యాయవాది మాజీ సర్పంచ్ మాజీ ఎంపీటీసీ తిరకాల నారాయణరావు మాట్లాడుతూ సైదాపురం మండలంలో మైనింగ్ మాఫియా దారుణాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. శ్మశాన వాటిక ఆక్రమణపై పంచాయతీ రిజల్యూషన్తో తహసీల్దార్కు వివరించగా సర్వే నంబర్ నూట ముప్పై తొమ్మిది శ్మశాన పోరంబోకు మూడు పాయింట్ సున్నా ఎనిమిది సెంట్లుగా నిర్ధారించారన్నారు. జనరల్గా హైకోర్టు డివి సోమయాజులు జస్టిస్ పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై రెండున పోరంబోకులు శ్మశానాలను పంచాయతీ ఆధీనంలో ఉండేలా జడ్జిమెంట్ చేసి ఉన్నారన్నారు. ఈ మైనింగ్ ఆక్రమణ చేసే విషయంలో పరుచూరు మోహన్ నాయుడు అనే వ్యక్తి ముఖ్యమంత్రి చంద్రబాబు పేరును వాడుకుంటున్నారన్నారు. స్పందించి అనవసరంగా మైనింగ్ మాఫియా పనుల్లో నాయకుల పేర్లు తీసుకువచ్చే ఇలాంటి వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. మైనింగ్ మాఫియా కన్ను శ్మశాన వాటికలు పోరంబోకు భూములపై పడకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. సర్పంచ్ సర్వేపల్లి పెంచలయ్య మాట్లాడుతూ శ్మశాన వాటిక ఎంతవరకు ఉందో ఆక్రమణను క్లియర్ చేసి పంచాయతీకి అప్పగించేలా ప్రభుత్వం చొరవ తీసుకోవాలని కోరారు.
సర్వేపల్లి పెంచలయ్య, ఊట్కూరు గ్రామ సర్పంచ్ని. ఈ శ్మశాన వాటికి మైనింగ్ వాళ్ళంతా ఆక్రమించి దెబ్బలేస్తున్నారు. దీన్ని క్లియర్ చేసి పంచాయతీ రిజర్వేషన్ కూడా పాస్ చేస్తున్నాము. దీని గురించి ప్లస్ పంచాయతీలో ఖర్చు కూడా ఒకటి పెడుతున్నాము. ఈ శ్మశాన వాటికి ఎంతవరకు అయితే ఉందో ఆ సరౌండ్ వరకు క్లియర్ చేసి పంచాయతీ హ్యాండ్ ఓవర్ చేయాల్సిందిగా కోరుతున్నాము.
అడ్వకేట్ హైకోర్టు ఎక్స్ సర్పంచ్ని, ఎక్స్ ఎంపీటీసీని, ఊట్కూరు విలేజ్, సైదాపురం మండలం, నెల్లూరు. ప్రజెంట్ ఇష్యూ ఏంటంటే, మీనాక్షి సుందరం మైకా మైన్ వాళ్ళు మా యొక్క శ్మశానాన్ని గత కొంతకాలంగా ఆక్రమించుకొని ఆ, మాకు చాలా ఇబ్బందులు కలుగజేస్తున్నారు. మేము దానిపైన తహసీల్దార్ గారికి పంచాయతీ రెజల్యూషన్ పాస్ చేసి తహసీల్దార్పై ఇవ్వడం జరిగింది. తహసీల్దార్ తహసీల్దార్ గారు సర్వే చేయించి ఈ యొక్క శ్మశానం ఎంత మూడు ఎకరాల మూడు ఎకరాల ఇరవై సెంట్లు survey number one thirty nine శ్మశాన ఫారంబో అని చెప్పి దాన్ని మాకు కేటాయించడం జరిగింది, బౌండరీ చూపించడం జరిగింది. ఇటీవల మేము మొత్తం అంతా క్లియర్ చేయించి వాళ్ళంతా ఆక్యుపై చేసుకున్నారు. శవాన్ని తీసుకోపోయేదానికి కూడా స్థలం లేదు. వాళ్ళ యొక్క దౌర్జన్యానికి మేము వ్యతిరేకంగా ఈ క్లియర్ మొత్తం క్లియర్ చేయించాము. పంచాయతీ డబ్బులతో మండలం మండలంతో దాదాపు ఇంచుమించు ఒక నెల రోజుల దాకా ఆ దెబ్బలే క్లియర్ చేసేదానికి ఇదైంది. దీని మీద శ్మశానాలు వాగు పొరంబోకుల మీద హైకోర్టు క్లియర్గా ఆర్డర్ ఇచ్చింది. ఇప్పుడు dated common order justice B V S Somayajulu గారు కామన్ ఆర్డర్ ఇచ్చారు పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై రెండు. శ్మశాన శ్మశానాలు కానీ పోరంబోకులు కానీ టోటల్గా పంచాయతీ హ్యాండ్ ఓవర్లో ఉండాలని చెప్పి ఆ జడ్జిమెంట్లో క్లియర్గా ఇచ్చున్నారు. ఈ యొక్క జడ్జిమెంట్ను కూడా ఈ మీనాక్షి సుందరం మైక్రోమైన్ వాళ్ళు ఉల్లంఘిస్తున్నారు. శ్మశానాలు ఆక్యుపై చేసేదానికి ప్రయత్నిస్తున్నారు. శ్మశానంలోనే వాళ్ళు రోడ్లు వేసుకునేదానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి దీనిపై చట్టరీత్యా చర్య తీసుకోవాలని నేను కలెక్టర్ గారిని, మైనింగ్ డిపార్ట్మెంట్ వారిని కోరుతున్నాను. చంద్రబాబు నాయుడు గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారి పేరు ఈ యొక్క పర్చూరు మోహన్ నాయుడు అనే వ్యక్తి ఉపయోగించుకుంటున్నాడు. కాబట్టి మీరు స్పందించి అతనిపై చర్య తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. లేకపోతే మేము ఖచ్చితంగా హైకోర్టుని ఆశ్రయించక తప్పదు. హైకోర్టు జడ్జిమెంట్ కాపీస్ మరియు శ్మశానం ఇచ్చిన జెరాక్స్ కాపీలు. ఈ మైనింగ్ వాళ్ళు కూడా ఇటీవల పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మీటింగ్ ఒకటి పెట్టారు. కానీ అది కూడా లొకేషన్ ఎక్కడ ఏర్పాటు చేయాలంటే the hearings are held in the location convenient for the public, public అనుకూలంగా ఉండే ప్రదేశంలో పెట్టాలి. అది ఏ గ్రామంలో అయితే పెడ ఏ గ్రామానికి సంబంధించింది అయితే ఆ గ్రామంలోనే పెట్టాలి అనేది క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. కానీ వాళ్ళు పెట్టి పేదలు సాగు చేసుకుంటున్న భూములను కూడా వాళ్ళు ఆక్రమించుకొని ఆక్రమించుకొని పేదలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మైనింగ్ మాఫియా ఈ మండలంలో విపరీతంగా ఉంది. దీనిపైన ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.